న్యాయం చేయవలసిన అధికారులే తమకు అన్యాయం చేస్తున్నారంటూ కొమరం ఆసిఫాబాద్ జిల్లాలో బాధితుడు ఆందోళనకు దిగాడు అదే విషయంలో జిల్లా మద్యపాన నిషేధ మరియు ఆబ్కారీ అధికారులతో వాగ్వాదానికి దిగాడు భవన అద్దె రెండు లక్షలు కరెంటు బిల్లు అరవై వేల రూపాయలు చెల్లించకుండానే కార్యాలయాన్ని ఎలా తరలిస్తారంటూ అడ్డుకున్నాడు ఈ సందర్భంగా ఇంటి యజమాని మాట్లాడుతూ జిల్లా ఎక్సైజ్ కార్యాలయం కోసం అధికారులు తన భవనాన్ని అద్దెకు తీసుకున్నారని ప్రతి నెల పన్నెండు వేల రూపాయలు అద్దె చెల్లించేందుకు ఒప్పందం జరిగిందన్నారు గత రెండు సంవత్సరాలుగా తన ఇంటిలో ఆఫీసు నిర్వహించి ఇప్పుడు అద్దె చెల్లించకుండా కార్యాలయాన్ని వేరే చోటికి తరలిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు అద్దె విషయంపై ఎక్సైజ్ సూపరింటెండెంట్ను అడిగితే బిల్లులు రాలేదని మరోసారి అడిగితే పోలీస్ కేసు పెడతానని అంటున్నారు అయితే తాను ఈ విషయంలో గట్టిగా అడిగితే ఈ నెల చివరిలో చెల్లిస్తామని చెప్పారంటున్నారు అది రెంట్కి ఇచ్చిన ఎక్స్చేంజ్ ఆఫీస్కి అయితే వాళ్ళు రెండు సంవత్సరాల నుండి రెంట్ ఇస్తారు వేళు నెలకు పన్నెండు వేలు కరెంటు బిల్ కడతారు వీళ్ళు వచ్చి అడిగితే రేపు మాపు రేపు మాపు అనుకుంటా రెండు సంవత్సరాలు ఆపిండు ఇప్పుడు నాకు తెలియకుండానే ఖాళీ చేస్తున్నారు నాకు ఇంకొకటి వచ్చి చెప్తే నేను వచ్చి ఆఫ్ అబ్బాడితే ఏం అక్కడికి వెళ్ళి వస్తాను మేమేం చేసుడు అని వాళ్ళు చెప్పింది చెప్తే అట్లయితే నేను లాక్ చేస్తా అని అంటే వాస్ట్రున్నా శనివారం ఇరవై తొమ్మిది తారీఖు ఖచ్చితం కరెంటు బిల్ రిసీఫ్ ఇస్తాం తర్వాత నీ రెంట్ ఎంత ఉన్నదో అంత తర్వాత మేము చేస్తాం అని ఒప్పుకుంటే అప్పుడు నేను ఒప్పుకున్నా